లాస్ట్ డే అయినందువల్ల.
రాజానగరం ఎమ్మెల్యే బలరామకృష్ణ మాట్లాడుతూ మరిన్ని కుట్రల ఆరోపణలు జరిగినా కూటమి పాటు ప్రజలకు సేవలందిస్తూ కలిసి పోటీ చేస్తుందని తెలిపారు. ఈ వ్యాఖ్యల్లో కూటమి ప్రభుత్వ స్థిరత్వం, సంకల్పాన్ని స్పష్టంగా వ్యక్తం చేశారు.
ఎక్కడా లేదు, ఎక్కడా ఉండదో కూడా. రాజకీయ స్వలాభాల కోసం కాపు కమ్మలకి గ్యాప్లు ఉన్నాయని చెప్పి అలా సృష్టించారు. కానీ కాపులు కమ్మలు కలిసి ఎక్కడైనా దెబ్బలాడుకున్నారా? మొదటి నుంచి ఇదొక రకమైన బాణీని అలవాటు చేశారు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం. పవన్ కళ్యాణ్ కాపు నాయకుడు కాదు, అన్ని కులాల్ని కలిపి ప్రజలు పాలించడానికి వచ్చిన మహనీయుడైన. కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా పదిహేను ఏళ్ల కాలం పాటు ఉంటది. కూటమి ఖచ్చితంగా మూడు సార్లు ఎలక్షన్ ఖచ్చితంగా వెళతాము. మూడు సార్లు వెళ్ళి పదిహేను ఏళ్ల పాటు మంచి సుపరిపాలన అందిస్తాము. అన్ని రకాలుగా విధ్వంసానికి గురైనటువంటి ఆంధ్రప్రదేశ్ ట్రాక్ ఎక్కించాలి అని అంటే ఖచ్చితంగా పదిహేను ఏళ్ళు పడుతుంది. ఆ పదిహేను ఏళ్ళ కాలం కూటమి ప్రభుత్వం కలిసే ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, చిన్న చిన్న గ్యాప్లు ఇలాంటివి సృష్టించినా, ఏం చేసినప్పటికీ తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన ఖచ్చితంగా.
మెడికల్ కాలేజీలపై జీఎంఓ నూట